Peddapalli జిల్లా కేంద్రంలో ఆషాఢ బోనాల జాతర ఘనంగా నిర్వహించారు. పట్నంలోని ఎల్లమ్మ గుండమ్మ చెరువు వద్ద గల కట్టమైసమ్మ తల్లికి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి బోనాలు సమర్పించి తమ మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Peddapalli మున్సిపల్ చైర్మన్ దాసరి మమతారెడ్డి హాజరై బోనమెత్తుకుని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. Peddapalli పెద్దమ్మ అయిన కట్టమైసమ్మ తల్లి ఆశీస్సులు ప్రజలపై ఉండి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ప్రత్యేక పూజలు నిర్వహించినట్లుగా తెలిపారు.
ఈరోజు Peddapalli పట్టణంలోని కట్టమైసమ్మ దేవాలయంలో ఎంతో అపురూపంగా అమ్మలుగన్న అమ్మ, అందరికీ మూలకుటమ్మ అయిన మైసమ్మ తల్లి బోనాలు చేసి, అంటే ఆషాఢ మాసంలో ఎటువంటి అనారోగ్య పాలు కాకుండా అందరూ ఆరోగ్యంతో ఉండాలని, ఆ చల్లటి తల్లి దీవెనలు అందరికీ ఉండాలని బోనం ముత్తైదువులందరూ సమర్పించి అమ్మవారి ఆశీస్సుల కోసం అమ్మవారి ముందు నిలబెట్టిన కార్యక్రమంలో నన్ను పిలిచి నన్ను పాల్గొనేటట్టు చేసిన స్థానిక కౌన్సిలర్ సరేష్ గారికి, అలాగే పెద్దలు, అలాగే అన్ని వర్గాల కోసం ఆశపడుతూ అందరి ఈ ఈ కట్టమైసమ్మ దేవాలయ వారి ఆర్య ఆలయ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క ఆడవారికి అలాగే అందరికీ Peddapalli పట్టణం పూర్తి స్థాయిలో అందరూ ఆరోగ్యవంతంగా ఉండాలని, ఆ మైసమ్మ తల్లి దీవెనలు అందరికీ ఉండి అష్టైశ్వర్యాలతోని ఆరోగ్యంతోని చక్కగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
Sagar road area councillor Suresh ఆధ్వర్యంలో కాలనీ వాసులు డప్పు చప్పుల నడుమ ఆ మైసమ్మ తల్లికి భక్తితో బోనాలు సమర్పించారు. ప్రత్యేక ఆహ్వానితులుగా మున్సిపల్ చైర్మన్ దాసరి మమతారెడ్డిని ఆహ్వానించారు. పట్టణంలో కట్టమైసమ్మ తల్లికి ఆలయ ప్రారంభం తర్వాత తొలిసారిగా బోనాలు సమర్పించడం చాలా ఆనందంగా ఉందని, రానున్న రోజుల్లో ఆ మైసమ్మ తల్లి జాతర మరింత ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాటు చేస్తామని వార్డు కౌన్సిలర్ సరేష్ తెలిపారు.
పట్టణంలో ఎల్లమ్మ గుండమ్మ చెరువు వద్ద నూతనంగా నిర్మించుకున్నటువంటి కట్టమైసమ్మ తల్లి ఆలయంకు ఈరోజు ఈ కట్టమైసమ్మ ఆలయంకు చుట్టుపక్కల మున్నూరు కాపు సంఘం తరపు నుంచి బోనాలు సమర్పించుకోవడం జరుగుతుంది. ఈ దేవత ముందు ముందు ఇంకా అందరినీ చల్లగా కాపాడి మంచి సుఖశాంతులతో అందరూ చల్లగా ఉంటే ఇంకా బ్రహ్మాండంగా నెక్స్ట్ ఇయర్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముఖ్య అతిథిగా Peddapalli పట్టణ మున్సిపల్ చైర్పర్సన్ దాసరి మమతారెడ్డి గారిని ఆహ్వానించుకోవడం జరిగింది. వారు వారి కుటుంబం కూడా ఎల్లప్పుడూ చల్లగా ఉండాలని, ఆ మైసమ్మ తల్లి అందరినీ చల్లగా చూడాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
అతి పురాతనమైన అమ్మవారికి ఆలయ నిర్మాణంలో భాగస్వామ్యం అవడం తమ పూర్వజన్మ సుకృతమని, అత్యంత మహిమగల మైసమ్మ తల్లి Peddapalli ప్రజలను యాభై సంవత్సరాల క్రితం నుండి వరాలిస్తూ కాపాడుతుందని, రానున్న రోజుల్లో Peddapalli ప్రజలందరూ అమ్మవారికి ఆషాఢ మాసంలో బోనం సమర్పించి అమ్మవారి కృపకు పాత్రులు కావాలని, అత్యంత మహిమగల మైసమ్మ తల్లి ఆశీస్సులు ప్రజలపై ఎల్లప్పుడూ ఉంటాయని ఆలయ కమిటీ సభ్యుడు గండు రంగయ్య, బొడ్డుపల్లి శ్రీనివాసులు తెలిపారు.
కట్టమైసమ్మ బోనాల సాగర్ నుంచి సర్వేష్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున చేసుకుంటారు కాబట్టి ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్మన్ అయిన మమతా రెడ్డి గారిని పిలుచుకోవడం జరిగింది. ఆమె కూడా ఇక్కడ రావడానికి వచ్చారు, అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నారు. ఇవి అందరూ బాగుండాలని, ప్రజలంతా బాగుండాలని కోరుకున్నారు. మేము కూడా ఇలాగే ప్రతి ఒక్క కులం నుంచి అందరూ, అన్ని కులాల నుంచి అందరూ వచ్చి బోనాలు చేసుకోవాలని మేము ఆలయ కమిటీ తరఫున కోరుకుంటున్నాం. అందరూ సుఖ సంతోషాలతో ఉండి పాడి పంటలు పండి ఉన్న Peddapalli పట్టణ ప్రజలందరూ బాగుండాలనే ఆలోచనతో మేము ఈ ఉత్సవాలు చేస్తున్నాం. కాబట్టి అందరూ వినియోగించుకొని Peddapalli పట్టణ అన్ని కుల బాంధవులందరూ వచ్చి బోనాలు సమర్పించాలని కోరుకుంటున్నాం.
ఎల్లమ్మ చెరువు కట్ట చివరికి ఉన్న శ్రీ కట్టమైసమ్మ ఆలయాన్ని ఈరోజు ఆషాఢ మాసం శుభ సందర్భంగా ఈరోజు బోనాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆలయ కమిటీ పక్షాన కూడా ఈరోజు మరి సాగర్ రోడ్డు సంబంధించిన మరి వార్డు సంబంధించిన పన్నెండవ వార్డు కౌన్సిలర్ అయినటువంటి మరి సర్వేష్ గారి ఆధ్వర్యం లోపల ఈ కార్యక్రమంలో మన బోనాలు వస్తున్నాయి. దానికి ముఖ్య అతిథిగా Peddapalli పట్టణ మున్సిపల్ మరి చైర్మన్ అయినటువంటి శ్రీ మమతారెడ్డి మేడం గారికి, అదేవిధంగా మా ఆలయ కమిటీ సభ్యులైనటువంటి గండు రంగన్న గారికి, కమిటీ సభ్యుల పక్షాన కూడా వాళ్ళందరికీ కూడా మేము అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే కట్టమైసమ్మ అంటేనే ఒక అందరికీ ఆ తల్లి అమ్మ ఆశీస్సులు ఉండాలని చెప్పి గత మార్చి నెలలోనే కూడా ఈ ఆలయాన్ని నూతనంగా నిర్మించి ఇప్పటి వరకు కూడా అందరూ కూడా భక్తులు కూడా భక్తి శ్రద్ధలతో కూడా ఆలయాన్ని సందర్శించుకొని కూడా మొక్కులు చెల్లించుకున్న ఈరోజు కూడా పెద్ద ఎత్తున కూడా మరి ఆలయానికి రావడం, మరి అందరూ కూడా మరి బోనాలు చెల్లించుకోవడం, కొబ్బరికాయలు కోళ్ళను మేకల కోసం కూడా మా ఆలయ కమిటీ పక్షాన కూడా అందరికీ కూడా సంతోషం కలుగుతుంది. రానున్న రోజులు కూడా కట్టమైసమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై మైసమ్మ తల్లి.
జై.
జై మైసమ్మ.